శంకరన్న, రేపే నీ విడుదల కదా, నిద్ర పడతలేదా ఏంద్రి?
లోపలికి వచ్చి చాలా ఎట్లయింది కదా.
అవు, నిన్న నయ్యల్లా 30 ఏళ్ళు అయిపోయా. ఏం చేద్దాం, కేసుల మీద కేసులు పెట్టి.
నా మీద కేసులే, కానీ భూమి కోసం, భుక్తి కోసం ఓ తరమంతా చేసిన ఆ పోరాటంలా ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు.
ఇన్నేళ్ళకి విడుదలైతున్నావు కదా, అసలే నీ పాల మంచిగా లేకుండా రేపు ఏడికి మరి నీ ప్రయాణం?
రాజుని కలవాలి కంతే. అప్పుడు ఆపదల కలుసుకున్నాం, చిరోధారైంది. ఏడున్నాడు, ఎట్లున్నాడు?
రాజంటే నక్సలైటా?
కాదు, ప్రేమికుడు. బాబు, ఈ ఊళ్ళే రాజు అని ఒక ఆయన ఉండాలి. వాళ్ళ ఇల్లు.
రాజుగాడా? వాడు నా దోస్తే.
నీ దోస్త్ అంటే నీడు అనుకుంటా, ఇంకెవరు లేరా?
రాజు ఫోన్ నెంబర్ చెప్పండి, చెక్ చేస్తా.
రాజుకి ఫోన్ ఉన్నదా లేదా తెలియదు.
రాజు తెలియదా, ఫోన్ నెంబర్ తెలియదా?
అట్లయితే కష్టమే అంకుల్.
రాజా ఏం చేస్తాడు?
వాళ్ళ నాయన సున్నం వేసేటోడు.
సున్నాలేసేటోళ్ళ? సున్నాలేసేటోళ్ళు ఎవరు బాబా? ఈ కాలంలో సున్నాలు ఎవరు? ఇంతకీ మీరెవరు?
ప్రియా, నా ప్రేమ కావ్యానికి కథవు నువ్వే, కథనం నువ్వే. నా కలానికందిన తొలి అద్భుతం నువ్వే, తొలకరి సంధ్యలో పూసే సింగిడి నువ్వే. నింగి వెలుగుని కరిగించే వెన్నెల నువ్వే, జన్మ జన్మలకు తోడే వచ్చే మైమరుపు నువ్వే. ప్రియా, కాలగమనంలో చెదిరిపోని స్వచ్ఛమైన ముత్యం నువ్వే.
రాజు నాకు తెలుసు.
మీరడుగుతున్న రాజు నాకు తెలుసు. ఇంతకు మీరెవరు?
నేను రాజు దోస్తుని.
దోస్తువా? ఎక్కడి దోస్తువి?
రాజుని పోలీస్ స్టేషన్లో కలిసిన అప్పుడు తన గురించి చెప్పిండు.
ఏం చెప్పిండు?
Dorasani తో ప్రేమ గురించి.
శంకరన్న.
మీరు?
నేను దొరకాడి పాలేర్ని, సిద్ధణ్ణి.
రాజు రాజు ఇప్పుడు ఎక్కడున్నాడు? దొరసాన్ని పెండ్లి చేసుకున్నాడా? విడుదల కాగానే ఇక్కడికే వచ్చిన. రాజు ఇప్పుడు ఎక్కడున్నాడు?
అమ్మయ్య, ఊళ్ళో పడేటాళ్ళకే పొద్దుకింది.
వీడు వచ్చిన రైలు ఎప్పుడైనా టైంకి వస్తుందా రా?
సాలుగాంతి. అరే రాజుగా జర మెల్లగా కాపురా, సీట్ చినిగిపోయి ఉన్నది. అసలే కిరాయికి తెచ్చిన సైకిల్.
అరే మన ముగ్గురం ఎక్కొచ్చినామని ఆ కరీం తాత చెప్పొద్దు, కిరాయి ఎక్కెత్తాడు.
అవురా. అరే బుచ్చిగా, తెలివి లేదురా.
బుచ్చిగాడా?
రే కరీం తాతున్నాడు రా.
పెట్టురా పెట్టు.
ఎన్ని రోజులైందిరా మనం గిట్లా ఆడి. చిన్నప్పుడు ఈడ ఎంత మంచిగా ఎగరేటోళ్ళం. నువ్వు ఊళ్ళో ఉంటలేవు కదా, మేము కూడా గిక్కిళ్ళ మీదకి వస్తలేం.
అవునరా, ఇక వీడైతే చదువు చదువు అని అసలు వచ్చుడే లేదా. ఎప్పుడో ఎండాకాలంలో వస్తే మళ్ళీ ఇప్పుడు వచ్చిండు.
నీకు ఎరకలేదు కదా, ఇంకా పోస్ట్ మ్యాన్ రామస్వామి బిడ్డే వసంత లేదా? గమే నువ్వు అప్పుడప్పుడు సీన్ చూస్తాడు.
నిజంగానా? వసంత అంటే మనతో చిన్నప్పుడు చదువుకునేది గామనే కదా?
ఆమెనే.
వసంత పేరు చెప్పంగానే వాడు ఎట్లా సిగ్గుపడతాడు చూడు.
దొరకారు, రేపు గడిలకు బతుకమ్మ పూలు కొంచోవాలి. నువ్వు వచ్చిన సంభ్రమం మర్చిపోయినా.